కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆంధ్రప్రదేశ్ రప్పించేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరోసారి ఎడతెరపులేని ప్రయత్నాలు చేస్తున్నారు. రాబోయేటువంటి నెల రోజుల్లో ప్రధానమంత్రి ఏపీకి రావడంతో పాటు కనీసం లక్ష కోట్ల రూపాయలకు తగ్గకుండా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించే విధంగా ఒక ప్రణాళికని ఏపీ ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్వయంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ప్రోగ్రాంలో షేర్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే అమరావతి రాజధాని నిర్మాణ పనులకి సంబంధించినటువంటి చర్యలు మరింత ముమ్మరం అయ్యాయి. పదిహేడవ తేదీన క్యాబినెట్ భేటీ తర్వాత, క్యాబినెట్ మీటింగ్లో క్లియరెన్స్ తర్వాత పనులకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రధానిని ఆంధ్రప్రదేశ్ రప్పించేందుకు cm chandrababu నాయుడు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకసారి పరిశీలిద్దాం, ఏ ఏ పనుల్ని ప్రారంభించేందుకు ప్రధానిని రప్పించేటువంటి అవకాశం ఉంది. ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గత రెండు నెలల కాలాన్ని మనం సమయంగా తీసుకుని చూస్తే కనుక జనవరి మాసంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆ సమయంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల్లో భాగంగానే రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, భూమి పూజలు కూడా ఆ రోజు నిర్వహించారు. అందులో ప్రధానమైనటువంటి అంశం గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఒక్కటే లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రణాళిక. ఇంకా మిగతా ప్రైవేటు అంశాలకు సంబంధించి, ప్రైవేటు ప్రాజెక్టులకు సంబంధించినవి కూడా ఇందులో భాగం చేశారు. ఇక రైల్వే జోన్కి సంబంధించినటువంటి భూమి పూజ పనులు చాలా కీలకమైనవి ఆ ఆ పర్యటన సందర్భంగా. ఇప్పుడు చూస్తే కనుక ఓవరాల్గా అమరావతి నిర్మాణానికి సంబంధించి దాదాపు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనుల్ని ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వాటికి క్లియరెన్స్లు ఇచ్చేసి, టెండర్స్ సెలెక్ట్ చేసేసి, వెండర్స్ ఎవరైతే పని చేయడానికి రెడీగా ఉన్నారో ఆ సంస్థల్ని రెడీ సిద్ధం చేసినటువంటి పరిస్థితి. వీటితో పాటు మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రణాళికల్ని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసుకుంది. అందులో భాగంగానే కొన్ని విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే కొన్ని అంశాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లీక్ చేశారు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే అమరావతికి సంబంధించినటువంటి నిర్మాణ పనుల్ని ప్రధాన అంశంగా ఇందులో చూస్తున్నారు. దీంతో పాటు ఇక్కడ కీలకమైనది ఫస్ట్ పాయింట్, అమరావతి నిర్మాణ పనులని ప్రణాళికలో భాగంగా కనుక చూస్తే ఇవి దాదాపు లక్ష కోట్ల రూపాయలకి సంబంధించి ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఆ వాల్యూమ్ కూడా, ఆ సైజు కూడా పెద్దగా కనబడాలనేటువంటి ఆలోచనతో అమరావతి పనుల లెక్క చూస్తేనే అరవై నాలుగు వేల కోట్ల రూపాయల పనులు ఇందులో ఉన్నాయి. కొన్ని పనులు పెండింగ్లో ఉన్న వాటిని కూడా ఇప్పుడు క్లియర్ చేయాలి ఆగమేఘాల మీద రాబోయేటువంటి పది పదిహేను రోజులు, అంటే ఈ నెలాఖరు లోపు వాటిని కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇక రెండవది, అమరావతికి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్డు చుట్టూ ఒక రకమైనటువంటి రాజకీయం నడుస్తుంది. గతంలోనే ఇన్నర్ రింగ్ రోడ్డు పైన ఒక క్లారిటీ వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో దీన్ని ఆపేయడం, ఆ తర్వాత వెస్ట్ బైపాస్ పనులు జరగడం, ఈ నేపథ్యంలో దీన్ని పీపీపీ పార్ట్నర్షిప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది. ఇప్పటికే ఇన్నర్ రింగ్ రోడ్ని ఒక్క పైసా కూడా తీసుకోకుండా అదానీ గ్రూప్ నిర్మించడానికి సన్నద్ధమవుతుందన్న సమాచారం బయటకు వచ్చింది. సో అదానీ గ్రూప్ ఈ నిర్మాణ బాధ్యతను అంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేసి రాష్ట్ర ప్రభుత్వం కనుక సహకరిస్తే ఇన్నర్ రింగ్ రోడ్ని ఉచితంగా నిర్మించి ఇవ్వడానికి అదానీ గ్రూప్ సిద్ధమవుతుంది. దీనిలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఈక్వేషన్లో భాగంగా Adani group inner ring road పరిసర ప్రాంతాల్లో కొన్ని ల్యాండ్ పార్సిల్స్ని రియల్ ఎస్టేట్ కానీ కమర్షియల్ పర్పస్లో కానీ డెవలప్ చేయడం ద్వారా లబ్ధి పొందుతుంది. ఇన్నర్ రింగ్ రోడ్ మెయింటైన్ చేసేటువంటి బాధ్యత కూడా అదానీ గ్రూప్ తీసుకుంటుంది అనేటువంటి చర్చ నడుస్తుంది. సో ఇదొకటి కీలకమైనటువంటి అంశం. అయితే మరొక ముఖ్యమైనటువంటి అంశం, క్షిపణి కేంద్రం ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి లైన్ క్లియరెన్స్ అయింది. ఈ క్షిపణి కేంద్రం వ్యవహారం కూడా ఇప్పటిది కాదు, అది రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి క్లియరెన్స్. దీనిపైన గతంలో అధికారంలో ఉన్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఆసక్తి చూపించినప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ క్షిపణి కేంద్రం పైన పెద్దగా ఆసక్తి చూపించలేదు. దీంతో పరిస్థితులన్నీ కూడా తారుమారైనటువంటి వాతావరణం. వాస్తవానికి అమరావతి ప్రదేశంలో అంటే గుంటూరు, కృష్ణా, విజయవాడ ఈ మూడు ప్రాంతాలను మనం దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక ఇక్కడ జరిగేటువంటి కార్యాచరణకి సంబంధించినటువంటి అంటే ప్రారంభోత్సవాలు కావచ్చు లేదా శంకుస్థాపనలు కావచ్చు, ఈ సరి ఈ పరిసర ప్రాంతాల్లో ఆల్రెడీ నిర్మాణం కంప్లీట్ అయ్యి ప్రారంభోత్సవాలకు సిద్ధమైనటువంటి ప్రాంతాలు ప్రాజెక్టుల పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఆగస్టు ఈ నెల తొమ్మిదో తేదీ పంతొమ్మిదో తేదీన ఈ నెల పంతొమ్మిదో తేదీన అశోక్ లేలాండ్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం ఉంటుందనేటువంటిది ఒక అంశం బయటకు వచ్చింది. కానీ ఈ లేలాండ్ కంపెనీని కూడా ప్రారంభిస్తారా లేదా ప్రధాని పర్యటన వరకు పెండింగ్లో ఉంచుతారా అనేది ఒకటి చూడాల్సినటువంటి అంశం. ఇక క్షిపణి కేంద్రానికి సంబంధించి అయితే కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ మాత్రమే అక్కడ కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర రక్షణ శాఖ నిర్మించింది. క్షిపణి కేంద్రం పూర్తిగా కోస్తా తీర ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రాంతంలో ఇది నాగాయలంక మండలంలో పరిధిలోకి వస్తుంది. నాగాయలంక మండలం పరిధి అంటే ఇది ఒకసారి మనం ఇలా జూమ్ చేసి చూస్తే కనుక ఈ కరువులో ఇక్కడ ఈ కరువు ఈ భారత ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కృష్ణా నది హంసల దీవి కనిపిస్తుంది. ఈ దివిసీమ ప్రాంతం, ఈ తీర ప్రాంతం, ఇది పూర్తిగా మ్యాప్ జూమ్ చేసి కనుక మనం చూస్తే ఇది ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి సంబంధించినది. ఈ రెడ్ మార్క్ కనిపిస్తున్నది క్షిపణి కేంద్రానికి ఎంపిక చేసినటువంటి గొల్లల మోద గుల్లల మోద అనేటువంటి ప్రదేశం. ఈ ఈ ప్రదేశంలో ఆల్రెడీ ఒక చిన్న అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ మాత్రమే నిర్మాణం జరిగింది. అక్కడ ఒక పెద్ద టౌన్షిప్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి రక్షణ శాఖ భావిస్తుంది. దీనికి సంబంధించినటువంటి భూసేకరణ పైన కూడా గత ప్రభుత్వ హయాంలోనే చర్చ జరిగినప్పటికీ అప్పుడు కుదరలేదు. ఇప్పుడు ఈ క్షిపణి కేంద్రానికి సంబంధించినటువంటి పనుల్ని వేగవంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం బహిరంగంగానే ఆఫర్ ఇచ్చింది. ల్యాండ్ అవైలబిలిటీ అంటే ల్యాండ్ అక్కడ ఉన్నటువంటి దాదాపు ఆరు కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి నివాస ప్రదేశాలు లేవు, ప్రభుత్వ భూములే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎలాంటి ఆటంకాలు ఉండవు అనేటువంటి క్లారిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బహుశా రాబోయేటువంటి పదిహేను ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో దీనిపైన ఒక స్పష్టత వస్తుంది. ఆ తర్వాత ప్రధానమంత్రి షెడ్యూల్ని ఖరారు చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ఆ లెక్కల ప్రకారం చూసినప్పుడు ఏప్రిల్ మాసంలో, మేలో ఇది ఏప్రిల్ మాసంలోనే ప్రారంభోత్సవాలకు కానీ శంకుస్థాపనలకు సంబంధించి కానీ ప్రధాని టూర్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ టూర్ నాటికి వీటన్నిటిపైన మొత్తం ఒక క్లారిటీ తీసుకుంటారు. ప్రధాని టూర్ సమయానికి లక్ష కోట్లకి తగ్గకుండా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. లక్ష కోట్లు అనేది ఒక ల్యాండ్ మార్క్గా పెట్టుకోవాలి. లాస్ట్ టైం వచ్చినప్పుడు రెండు లక్షల కోట్లు, ఇప్పుడు లక్ష కోట్లు మధ్య కోస్తా ప్రాంతంలో. ఇక మూడవ దానికి సంబంధించి దక్షిణ కోస్తా లేదా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి కూడా ఒక సమగ్రమైన ప్రణాళికని రెడీ చేసుకుంటున్నట్టుగా ఒక సమాచారం ఉంది. సో ఫస్ట్ అయితే ఇది చూద్దాం మనం. రాబోయేటువంటి రోజుల్లో కృష్ణా జిల్లా పర్యటనకి ప్రధాని నరేంద్ర మోడీ రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ పర్యటన ఇది. ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా ఈ లక్ష కోట్ల ప్రాజెక్టులకి శంకుస్థాపనలు చేస్తారు. చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంది. గతంలోనే అమరావతికి సంబంధించి మనం అనేక అంశాలని చూసాం. అమరావతి భూమి పూజని చేసింది కూడా ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇంకా అతిరథ మహారథుల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే గత ఐదేళ్లలో అమరావతి పనులన్నీ పూర్తిగా ఆగిపోయినాయి. ఇప్పుడు అమరావతి టూ పాయింట్ ఓ అనేటువంటి సంకేతాన్ని దేశవ్యాప్తం చేయాలన్నా, ప్రపంచవ్యాప్తం చేయాలన్నా ఈ ప్రారంభోత్సవాలకు సంబంధించినటువంటి పనుల్లో ప్రధానమంత్రిని భాగస్వామిని చేయాలనేటువంటి ఆలోచన ఏపీ సర్కార్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ లక్ష కోట్ల ప్రణాళికని సిద్ధం చేస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి పది నెలల కాలంలోనే కేంద్ర ప్రభుత్వ పక్షాన లేదా రాష్ట్ర ప్రభుత్వం సమన్వయం చేయడం ద్వారా సాధించినటువంటి కీలకమైన ప్రాజెక్టులే మూడు లక్షల కోట్లుగా కనిపిస్తాయి. ఇతర ప్రాజెక్టులు, ఇతర వెంచర్లు అన్నీ కలుపుకొని చూస్తే గత ఎనిమిది నెలల కాలంలోనే దాదాపు ఏడు లక్షల కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. సో ఈ ఈ ఇమేజ్ని దేశవ్యాప్తం చేయాలంటే ప్రధాని ఎంట్రీ అత్యవసరమని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. ఆ క్రమంలోనే ప్రధాని అపాయింట్మెంట్ కోరినట్టుగా ఆయన వెల్లడించారు. అతి త్వరలో ఆ కన్ఫర్మేషన్ వస్తుంది. నెల రోజుల నుంచి, ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజుల్లో మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఉండబోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.